నీ సొమ్మేం జారిపోతుంది ఒక్కసారి నాకు నువ్వు హాయ్ చెప్పితే నీ సోకేం కరిగిపోతుంది గుడ్ మార్నింగ్ అంటూ నన్ను పలకరించితే నీ సొమ్మేం జారిపోతుంది ఒక్కసారి నాకు నువ్వు హాయ్ చెప్పితే నీ సోకేం కరిగిపోతుంది గుడ్ మార్నింగ్ అంటూ నన్ను పలకరించితే గజగమన ఘన జగన నీకిది తగునా లలన మనగలన నిమిషమైన నిను వినా. గజగమన ఘన జగన నీకిది తగునా లలన మనగలన నిమిషమైన నువ్వు వినా. గజగమన ఘన జగన నీకిది తగునా లలన మనగలన నిమిషమైన నువ్వు వినా. నీ సొమ్మేం జారిపోతుంది ఒక్కసారి నువ్వు నాకు హాయి చెప్పితే నీ సోకేం కరిగిపోతుంది గుడ్ మార్నింగ్ అంటూ నన్ను పలకరించితే. నా అంతట నేనుగా కుదుపాలి నిన్ను కవితగా నిను మలచగా కదపాలి పెన్ను. నా అంతట నేనుగా కుదుపాలి నిన్ను కవితగా నిను మలచగ కదపాలి పెన్ను. పొలమారునట్లుగా తలచాలి నిన్ను ప్రతి పొద్దు పొలమారునట్లుగా తలచాలి నిన్ను ప్రతి పొద్దు కల నెరవేరేట్లుగా దాటవేళ నువ్వు ప్రతి హద్దు. కల నెరవేరేట్లుగా దాటవేళ నువ్వు ప్రతి హద్దు. గజగమన గణ జగన నీవేలే నా మనమున లలన మనగలన నిమిషమైన నువ్వు వినా. గజగమన గణ జగన నీవేలే నా మనమున లలన మనగలన నిమిషమైన నువ్వు వినా. నీ సొమ్మేం జారిపోతుంది ఒక్కసారి నాకు నువ్వు హాయి చెప్పితే నీ సోకేం కరిగిపోతుంది గుడ్ మార్నింగ్ అంటూ నన్ను పలకరించితే గుడ్ మార్నింగ్ అంటూ నన్ను పలకరించితే. గజగమన గణ జగన నీకిది తగునా లలనా మనగలనా నిమిషమైన నువ్వు వినా.
గాజు ముక్కలే పూల రెక్కలు నీ చూపుల కన్నా, గండశిల సైతం అతి సున్నితం నీ కరకు గుండె కన్నా. గాజు ముక్కలే పూల రెక్కలు నీ చూపుల కన్నా, గండశిల సైతం అతి సున్నితం నీ కరకు గుండె కన్నా. నా వైపుగా ఆరాటమెంత ఉంటే ఏం ప్రయోజనం, నా వైపుగా ఆరాటమెంత ఉంటే ఏం ప్రయోజనం. అర్పించిన కరుణించవాయే హృదయ నీరాజనం, అర్పించిన కరుణించవాయే హృదయ నీరాజనం. గజగమన గణజగన నువ్వే లేకనే కవినా, లలనా మనగలనా నిమిషమైన నువ్వు వినా. గజగమన గణజగన నువ్వే లేకనే కవినా, లలనా మనగలనా నిమిషమైన నువ్వు వినా. లలనా మనగలనా నిమిషమైన నువ్వు వినా. నీ సొమ్మేం జారిపోతుంది ఒక్కసారి నాకు నువ్వు హాయి చెప్పితే, నీ సోకేం కరిగిపోతుంది గుడ్ మార్నింగ్ అంటూ నన్ను పలకరించితే, గుడ్ మార్నింగ్ అంటూ నన్ను పలకరించితే. గజగమన గణజగన నీకిది తగునా, లలనా మనగలనా నిమిషమైన నువ్వు వినా. లలనా మనగలనా నిమిషమైన నువ్వు వినా. లలనా మనగలనా నిమిషమైన నువ్వు వినా.